పేపర్లు వేస్తారా? చూడండి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి దగ్గర మరి ఆయనకి ఇష్టమైన రోజు కాబట్టి ఆ వంటలు చాలా బాగా కుదిరినాయి. మంగళవారం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. కానీ చక్కెర పొంగల్ టాప్గా ఉండేదండి వంట మేస్త్రి గారు. అలాగే అంటే చెప్తున్నాను, ఏమనుకోవద్దు, పచ్చి పులుసు అంటే ఏమనుకోవద్దు మీరు. పచ్చి పులుసు చాలా బాగా చేసాడండి. సాంబార్ బాగుంది, సాంబార్ కంటే పచ్చి పులుసు బాగుంది. ఈ రెండు వంటకాలు కూడా మరి చక్కగా మా సాయిబాబా భక్తులు.
నమస్తే దదానం సదా ధ్యాయే దీక్షితాసిద్ధిదం శివసుతం స్కందం సురారాధితం ఆదిత్య విష్ణు విఘ్నేశ రుద్ర బ్రహ్మమర్దితనాః లోకపాలాః సర్వదేవా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, సద్యోజాతం ప్రపద్యామి, ఆవాహయామి, సద్యోజాతాయ వై నమః.
ఆగిరెడ్డి ప్రసాద్ గారు మీరు ఎక్కడున్నా గుడి దగ్గరికి రావాలా? మరీదు పండు ఆకిరెడ్డి ప్రసాద్ గారు ఎక్కడున్నా మంచి మూమెంట్ లో ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? కార్యక్రమానికి 100 రూపాయలు చందాగా ఇచ్చారు.
అండి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఇక్కడ వెలిసి ముందు వెలిసింది. ఇది 50వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. దీనికి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా సహాయ సహకారాలతో 50 వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవం జరుగుతున్నవి. భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఈ 5 రోజుల కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 5 రోజుల కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు నాలుగో రోజు భారీ ఎత్తు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయింది. సుమారుగా 2000 మందికి పైగా అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. భక్తులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులకు, పోలీసు వారికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఆలయ కమిటీ.